మిగిలిపోయిన అన్నం ఉంటే దాంతో అన్నం పోపు పెట్టుకోవడం, అయితే పులిహోర చేసుకోవడం, అలాగే ఎగ్ రైస్ చేసుకోవడం అలా చేస్తూ ఉంటారు. కానీ నేను మిగిలిపోయిన కూరతోటి, అలాగే ఎవరైనా సడన్గా ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఉన్న వాటితోటే కూర ఎలా చేసుకుంటానో అదైతే చూపిస్తానండి. కొద్దిగా టమాటా పచ్చడి మిగిలిపోయింది. అలాగే ఆలు పరోటా చేయడానికి అయితే ఆలు అయితే ఉడకబెట్టుకున్నాను. అయితే ఇప్పుడు అర్జెంటుగా నేను కూర వండాలి అంటే ఒక పర్సన్కి నేను ఎక్స్ట్రా భోజనం పెట్టాలి కాబట్టి అర్జెంటుగా కూర చేయాలి కాబట్టి కూర లేదనే విషయం తెలియకూడదు కాబట్టి ఇక్కడైతే చూపిస్తున్నాను. నేను ఆలు పరోటాకి కోసిన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలతోటే ఇక్కడ మిగిలిపోయిన టమాటీలతోటే ఇలా కూర అయితే చేసేస్తున్నానండి. చూడండి, ఇక్కడ ఆలు అయితే ఒలిసి పెట్టుకున్నాను. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ టమాటీ పచ్చడి కూడా వేసేసాను. కొద్దిగా కొద్ది గ్రేవీ లాగా వచ్చింది కదా, దాంట్లో ఉడకబెట్టిన ఆలు కూడా వేసానండి. వేసి కొద్దిగా బాగా వేపాను, కొద్ది వాటర్ పోసాను, కొద్దిగా చిన్న కారము అలాగే దీనికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. అయిపోయిందండి కూర. ఇది ఆలు కూర్మ ఎంత ఈజీగా రెడీ అయిపోయింది చూసారా, రెండే రెండు నిమిషాలు. ఎంత ఈజీగా ఎవరైనా చేసుకుంటారు, ఒక్క మా మిడిల్ క్లాస్ వాళ్ళే తప్ప.